Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరన్నా?
రాకేష్ వ్యాస్.
ఏం చేస్తారన్నా?
ఎలక్ట్రికల్ షాప్ ఉంది సార్ మాది.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా lok sabha ఎన్నికలు వస్తున్నాయి, అదేవిధంగా తెలంగాణలో కూడా వస్తున్నాయి కాబట్టి సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా ఎవరు గెలిచే అవకాశం ఉంది?
Hundred and one percent Kishan Reddy sir.
Kishan Reddy?
Kishan Reddy sir.
ఎందుకు కిషన్ రెడ్డి గెలవాలంటారు?
bjp ది ఉంది కదా సార్, మోదీది. తెలియకుండా మాట్లాడితే ఎట్లా? టోటల్ హండ్రెడ్ పర్సెంట్ bjp నే ఉంది ఈసారి అయితే, ఎవరు ఆపలేరు దానికి.
ఓకే. మోడీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉందా?
దానికి చెప్పేది అవసరమే లేదు, ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఓకే. మోడీ ఎందుకు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి?
మీకు ఎట్లా ఎందుకు కనిపిస్తలేదు కావాలి కావద్దని? ఇంకా వేరే ఫేస్ ఏమున్నది నాకు చూపెట్టండి మీరు.
రాహుల్ గాంధీ ఉన్నాడుగా.
దానికి మనం నమ్మొచ్చా?
రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కాడ అయ్యే అవకాశం లేదా?
ఈ జన్మంలో అయితే కాదు.
ఎందుకు ఎందుకు కాడు రాహుల్ గాంధీ?
ఏమో తెలియదు, నాకైతే అట్లా అనిపించింది, నేను చెప్తున్నా. ఈ జన్మంలో కాదంటున్నా నేనైతే.
ఓకే.
Hundred percent Narendra Modi sir.
ఇప్పుడు కాంగ్రెస్ మళ్ళీ పవర్లో రాదా?
అది మన ఫోన్లో ఒక పవర్ బ్యాటరీ ఉంటుంది చూడండి, అది పెడితే ఏమో రావచ్చు ఒకసారి.
అవును అవును, అంతేనా?
వేరే చోట అయితే ఏం లేదు.
ఓకే. ఇప్పుడు మోడీ మళ్ళీ వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తారు అని చెప్పేసి, రాష్ట్ర దేశాన్ని అమ్మేస్తారని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్తున్నారుగా.
చూడండి సార్ ఎట్లా ఏమున్నది, ఆ సీట్ మీద ఎవరు ఉన్నారు, పెద్దోళ్ళు ఇంట్లో ఎవరు ఉంటారు, వాళ్ళ డిసిజన్ ఎప్పుడు ఏం మంచి కనిపిస్తే అది చేస్తారు. ఆ రోజు మనకు ఒక టైం యాభై సంవత్సరం కింద మన దేశంలో అందరూ జర ఉన్న పరిస్థితి బాగా లేకుండా అప్పుడు రిజర్వేషన్ ఉండే.
ఓకే
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాదు. ఇప్పుడు అందరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంది, టూ వీలర్ వెహికల్ ఉన్నది, అందరి ఇంట్లో డిష్ టీవీ ఉన్నది, తినడానికి అన్నం లేదు కానీ యాపిల్ ఫోన్ అయితే ఈఎంఐలో కొంటున్నారు.
ఓకే, సూపర్.
మరి మనకి రిజర్వేషన్ ఎందుకు అవసరం నాకు చెప్పండి? రిజర్వేషన్ ఎవరికి ఉండాలి? తినడానికి తిండి లేదు, దానికి రిజర్వేషన్ కావాలి. రిజర్వేషన్ ఎప్పుడు అదే కాదు, రిజర్వేషన్ అంటే ఏం లేదు, గరీబోళ్ళు ఉన్నారు దానికి రిజర్వేషన్.
Okay
ఇప్పుడు అందరి దగ్గర ఫోను, డిష్ టీవీ, నెలకు వెయ్యి రూపాయలు జియోకి కంటు కట్టుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. మరి రిజర్వేషన్ దానికి నాకు చెప్పండి మీరు సమాధానం.
ఓకే. ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి? కాంగ్రెస్కి, bjp కి, బీఆర్ఎస్కి?
మరి రిజర్వేషన్ మా బా బాపన్నలకు కూడా ఇవ్వాలి, రిజర్వేషన్ ఇవ్వాలి కాదు వాళ్ళకి కూడా, వాళ్ళే మనుషులు కూడా కాదు. ఈ దేశంలో జిఎస్టీ వాళ్ళు కూడా కడుతున్నారు, మరి వాళ్ళకి రిజర్వేషన్ వద్దా చెప్పండి మీరు?
ఓకే, కావాలి, అందరికీ కావాలి.
కావాలి కాదు, అందరికీ కావాలి. మరి రిజర్వేషన్ చేస్తే అందరికీ చేయాలి, కానీ ఇళ్ళకే రిజర్వేషన్ వేరేళ్ళకి రిజర్వేషన్ అంటే అది అన్యాయం అది దేశంలో.
ఓకే ఓకే. ఇప్పుడు కిషన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి?
ఏమో సార్, మేమైతే ఇస్తున్నాం bjp కి, మీరు అడగండి ఇంకా వేరే వాళ్ళతో.
డెవలప్మెంట్ జరిగిందా ఇక్కడ?
ఇక్కడ కాదు డెవలప్మెంట్ ఎక్కడ లేదు, మీరు నాకు చూపెట్టండి మీరు.
ఓకే.
ఇప్పుడు
అయోధ్య రామ మందిరం ఎట్లా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, అయింది పని, అది అయింది. యాభై సంవత్సరంలో హిందూ ముస్లింలు అది ప్రాబ్లం ఉండే, అది సాల్వ్ అయిపోయింది.
ఓకే.
వాళ్ళు కూడా కడుతున్నాం, మనం కూడా కట్టినాం, అందరు బాగుపడాలి అంతే. ఈ యొక్క విషయం చాలా అది అయిపోయింది, మన క్లియర్ అయిపోయింది అది.
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు.
माहौल bjp का है। मोदी जी मोदी जी
bjp కైసే bjp
bjp ने जो दस सालों में विकास किया है वो अविश्वसनीय है।
देश की राजनीति का स्तर बढ़ा है, देश को अंतर्राष्ट्रीय व्यवस्था में उच्च पायदान पर लेके है, आर्थिक व्यवस्था बढ़ी है।
ओके, कैसे है मोदी एडमिनिस्ट्रेशन, कैसे है मोदी परिपालना?
मोदी जी बहुत अच्छे नेता है, उन्होंने विश्व में भारत का नाम किया है।
ओके, कैसे है वो अयोध्या राम मंदिर टेम्पल, कैसे है
अयोध्या का जो ये राम मंदिर बना है, पाँच सौ सालों बाद बना है, बहुत ही एक ऐतिहासिक फैसला है मोदी जी का और हिंदुत्व के लिए, हिंदू धर्म के लिए ये बहुत ही अच्छा है।
हम्म, वो बालराम विग्रह कैसे है, अच्छा है ना?
हाँ अच्छा है।
हाँ, तुम देखा ना अयोध्या?
हाँ मैं गया, मैं खुद गया, प्रभु श्री राम के दर्शन किए और बहुत ही अच्छा धार्मिक माहौल है वहाँ।
ओ ओके, और कैसे हो आर्टिकल थ्री सेवेंटी रद्दू, कैसे हो इंडिया कंट्री सेफ्टी?
यह एक बहुत ही बड़ा फैसला था, इसको लेने के लिए जो काम सत्तर साल से कांग्रेस नहीं कर पाई वो मोदी जी ने किया।
ओके, इस बारे में आ, तेलंगाना में lok sabha इलेक्शन आ रहा, कौन जीतेगा इस कॉन्स्टिट्यूंसी में?
तेलंगाना में पिछले कई सालों से कांग्रेस की सरकार है पर कोई भी विकास देखने को नहीं मिला है, इसलिए इस बार तेलंगाना की जनता ने bjp को लाने का फैसला किया है।
ओके, इस सिकंदराबाद कॉन्स्टिट्यूंसी में कौन जीतेगा एमपी कैंडिडेट, जो है bjp, B R S, Congress?
Kishan Ali,
हाँ, किशन रेड्डी।
हाँ किशन रेड्डी,
हाँ, कैसे किशन रेड्डी जीतेगा इस कॉन्स्टिट्यूंसी में?
वो एक अच्छे नेता है, वो लोगों की भावनाओं को समझते हैं।
ओके, बी आर एस नहीं जीतेगा ही, हाँ, कांग्रेस नहीं जीतेगा, हाँ, Only bjp, Bhajpa.
नहीं, बी आर एस नहीं जीतेगी, only for Bhajpa. हाँ
ओके, कैसे आ, वो पूरा कंट्री में कैसे सीट आएगा bjp को?
चार सौ पार है,
चार सौ पार है, श्योर?
श्योर।
हाँ, राहुल गांधी प्राइम मिनिस्टर नहीं हुआ, कैसे नहीं हुआ राहुल गांधी?
नहीं, एक तो उनमें एक अच्छे नेता के गुण नहीं है
ओके।
और उन्होंने जो उनके परिवारवाद है, परिवारवाद की वजह से देश की जनता उनको नहीं चुन रही है।